అర్థమైందా? పౌలు సైతం అంటాను ఎవరిని? బలహీనను. నా బలహీనతలు ఏమవుతుంది? దేవుని బలము పరిపూర్ణము అగుచున్నది. కాబట్టి ప్రియమైన యవనస్తులారా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా, ఆయన మన కాపరిగా ఉండాలంటే మొట్టమొదటి ఏం చేయాలి తెలుసా? మనం ఏమిటో అర్థం చేసుకోవాలి. మనం ఏమిటో అర్థం చేసుకోవాలి. అర్థమైందా? దావీదు తాను బలహీనుడని, తన్ను తాను కాపాడుకోలేడని, ప్రియులారా, తను తాను సాతాను యొక్క శోధన నుంచి, అపవాద తంత్రం నుంచి తను తాను కాపాడుకోలేడని గ్రహించి ప్రియులారా ఏం చేశాడంటే, ప్రియమైన బిడ్డలారా, నువ్వు నా కాపరి ఉండి నేను చేయి, నన్ను బలపరిచి నడిపించు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె బలం పొందిన పైకి ఎగురుతారంట. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు. బాలురు ఏమవుతారు? సొమ్మసిల్లుతారు, అలసిపోతారు. కానీ యెహోవా కొరకు ఎదురు చూచి వారు ఏం చేస్తారు? నూతన బలం పొంది పక్షిరాజులాగా పైకి పైకి ఎగురుతారంట ప్రియమైన పిల్లలు. అందుకని ఎల్లప్పుడూ కూడా యవనస్తులు ఏంటంటే మీరేం చేయాలి? దేవా, నేను బలహీన, నీ బలం నాకు అవసరము, నీ జ్ఞానం అవసరము, నీ కాపుదల నాకు అవసరము, నువ్వు నా కాపరి, నన్ను కాచి నడిపించు ప్రభా, నన్ను కాయండి, నన్ను నడిపించండి అని అనుదినము దేవుని సన్నిధిలో నువ్వు ఏం చేయాలి? తగ్గించుకొని ప్రార్థించేవాడిగా ఉండాలి. తగ్గించుకొని దేవుని ఆధారపడేవాడిగా ఉంటే నిత్యముగా బలహీనమైన నిన్ను ఏం చేస్తాడు? బలపరిచి నడిపిస్తాడు. నీ ద్వారా గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు చేయవలసిన పని ఏం చేస్తావు? సంపూర్తిగా ఆయన తోడుగుని ఏం చేస్తాడు తెలుసా? ఏం చేస్తాడు ప్రియులారా? తోడుగుని ఏం చేస్తాడు? నిన్ను సఫల పరుస్తాడన్న విషయాన్ని మీలో ఎవరు కూడా మర్చిపోకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా.